పూర్వం సిరిపురం అనే గ్రామంలో కనకయ్య తన భార్యతో కలిసి జీవిస్తూ ఉండేవాడు. కనకయ్యకు పిల్లలు లేరు. పాపము పుణ్యము అన్న ఆలోచన లేకుండా రెండు చేతుల ఆర్జించి మంచి ఆస్తిపరుడయ్యాడు. అతని యాభయో ఏట అతని భార్య చనిపోయింది. తనకు తోడుగా ఉండి అన్ని పనులు చేసి పెడతాడని కనకయ్య రాజన్న అనేవాణ్ణి నౌకరుగా పెట్టుకున్నాడు. రాజన్న కనకయ్యకు శ్రద్ధగా సేవలు చేస్తూ వచ్చాడు. సిరిపురానికి పక్కన ఉన్న చిలకలూరు అనే గ్రామంలో గంగా అనే ఒక అమ్మాయి ఉండేది. రాజన్నకు గంగ అంటే చాలా ఇష్టం. సిరిపురంలో సంత జరిగిన రోజున వాళ్ళిద్దరూ కలుసుకునేవాళ్ళు. ఒకనాడు కనకయ్య సంతకు వెళ్ళి రాజన్నను పలకరించిన గంగను చూసి, ఆ అమ్మాయి ఎవర్రా అని రాజన్నను అడిగాడు. వాళ్ళది చిలకలూరు బాబు, వాళ్ళ నాన్న పేరు రంగయ్య అన్నాడు రాజన్న. కనకయ్యకు గంగను పెళ్ళాడి మళ్ళీ సంసారం చేయాలనిపించింది. కనకయ్య పెళ్లిళ్ళ పేరయ్యను ఒకరిని రంగయ్య వద్దకు రాయబారం పంపాడు. రంగయ్య పేదవాడు. తన కూతుర్ని సంపన్నుడికి ఇస్తే సుఖపడుతుందనుకొని గంగ తనకు ఈ సంబంధం వద్దని గోల పెడుతున్నా వినిపించుకోకుండా రంగయ్య వెళ్ళి పెళ్లి ఖర్చులకని కనకయ్య వద్దనే డబ్బు తీసుకుని ముహూర్తం కూడా పెట్టించుకుని వచ్చాడు. గంగను పెళ్లాడదామనుకుంటున్న రాజన్న ఈ విషయం తెలిసి హతాశుడయ్యాడు. చిలకలూరులో అతనికి పర్వతాలు పానకాలు అని ఇద్దరు మిత్రులున్నారు. వాళ్ళు నాటకాలు ఆడుతూ ఉంటారు. తనకు గంగ దక్కకుండా పోతున్నదని వాడు వాళ్ళతో చెప్పుకొని గోల పెట్టాడు. రాజన్నకు ఎలా సహాయం చేయగలమా అని వాళ్ళు కూడా తెగ ఆలోచించారు. చివరకు వాళ్ళు రాజన్నతో తాము చేసిన ఆలోచన ఒకటి చెప్పి అది పారితే గంగ పెళ్లి తప్పకుండా చెడిపోతుందన్నారు. రేపు ముహూర్తం అనగా కనకయ్య రాజన్నను వెంటబెట్టుకుని తరలివచ్చి చిలకలూరి శివార్లలో ఉన్న ఒక వీధి బడిలో విడిది చేశాడు. ఆ సాయంకాలమే ఆ ఊళ్ళో ఒక పండు ముసలావిడ చనిపోయింది. అందుచేత కనకయ్య పెళ్లి ఆపు చేయడానికి పర్వతాలకు పానకాలకు ఒక మంచి అవకాశం దొరికింది. అర్ధరాత్రి కావస్తుండగా పర్వతాలు యమధర్మరాజులాగా, పానకాలు యమకింకరుడులాగా వేషాలు వేసుకున్నారు. పర్వతాలు ఒక దున్నపోతు మీద ఎక్కాడు. ఇద్దరూ వీధి బడికేసి వచ్చారు. వీధి బడి ముందు ఆగి యమధర్మరాజు వికటంగా నవ్వి, ఒరేయ్ భల్లూక ముష్టి, భలే మొండి ప్రాణంరా ఆ ముసలిదానిది, ఉచ్చులో నుంచి ఎలా గంతులేస్తున్నదో చూడు అన్నాడు. అవును దొరా, తమరు వచ్చారు గనక సరిపోయింది గాని దాన్ని ఉచ్చుకేసి లాగడం నా తరమా అన్నాడు యమకింకరుడు.
ఈ సంభాషణ విన్న కనకయ్య కిటికీ తలుపులు తెరిచి యమధర్మరాజును చూసి కొయ్యబారిపోయాడు. యమధర్మరాజు తన కింకరుడి కేసి చూసి, ఓహో, సిరిపురం కనకయ్య కదూ వీడు, వీడి ఆయువు ఇంకో వారమే ఉన్నది. ఏడో రోజున వచ్చి వీణ్ణి ఉచ్చులో పట్టడం మర్చిపోకు అన్నాడు. చిత్తం యమధర్మరాజా, మరిచిపోను అన్నాడు యమకింకరుడు. ఇద్దరూ ముందుకు సాగి చీకటిలో కలిసిపోయారు. కనకయ్య హడలిపోయాడు. అతను రాజన్నతో, ఒరేయ్, వాళ్ళ మాటలు విన్నావు కదా, వాళ్ళు యమధర్మరాజు యమభటులేనా అన్నాడు. యమధర్మరాజా, నాకెవరూ కనబడలేదే అన్నాడు రాజన్న ఆశ్చర్యంగా. కనకయ్య ఆ రాత్రి నిద్రపోలేదు. ఇంకో వారం రోజుల్లో చావబోయేవాణ్ణి తెల్లవారి పీటల మీద కూర్చోవడం దేనికి, ఒకరి బ్రతుకు భ్రష్టు చేయడం దేనికి అని ఆలోచిస్తూ ఉన్నాడు. మర్నాడు ముహూర్త సమయంలో కనకయ్య పెళ్లిపీటల మీద కూర్చోలేదు. రంగయ్యను పిలిచి, రంగయ్య, పెళ్లి నాకెందుకు గాని నీ కూతుర్ని మా రాజన్నకియ్యి అన్నాడు. రాజన్న మాటలకు రంగయ్య ఇలా అన్నాడు, వేలాకోలానికైనా హద్దుండాలి. తెలిసి తెలిసి నా కూతుర్ని ఈ గతిలేని వాడికి ఇయ్యమంటావా అన్నాడు. గతిలేని వాడేమిటి రంగన్న, నా ఆస్తికంతటికి వారసుడు వాడే కదా, కావాల్సిస్తే రాసి ఇస్తాను కూడా అన్నాడు కనకయ్య. కనకయ్య తన ఆస్తినంతా రాజన్నకు రాసిస్తాననేసరికి రంగన్న తన కూతుర్ని రాజన్నకి ఇవ్వడానికి ఒప్పుకున్నాడు. గంగకు రాజన్నతో పెళ్లి జరిగింది. ఏడో నాడు కనకయ్య యమకింకరుల కోసం ఎదురు చూస్తూ కూర్చున్నాడు. కనకయ్య ఎంత ఎదురు చూసినా యమకింకరులు రాలేదు. ఆ యముడు చెప్పిన మాట యమకింకరులు మరిచిపోయారేమోలే అనుకుంటూ తనకు చావు తప్పినందుకు చాలా సంతోషించి రాజన్నను తన సొంత కొడుకులాగా ఆదరించి తన ఆస్తికంతటికి వారసుని చేశాడు. రాజన్న, గంగ కూడా కనకయ్యను తన తండ్రి కన్నా ఎక్కువగా భావించి కృతజ్ఞతతో ఉన్నారు. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇలాంటి మరిన్ని కథల కోసం మా నవనిధి స్టోరీస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.